భారత్ మాతాకి జై. గతంలో మొట్టమొదటిసారిగా నేను రెండు వేల ఇరవై సంవత్సరంలో రాజకీయంలో అడుగు పెట్టడం జరిగింది. మరి భారతీయ జనతా పార్టీ నన్ను గుర్తించి ఇరవై నాలుగవ వార్డు నుంచి నాకు నామినేషన్ వేయమని చెప్పడం జరిగింది. ఇక్కడ నుంచే పోటీ చేసి మరి వార్డు ప్రజలందరూ కూడా నాపై నమ్మకంతో ఏదైతే మెజారిటీ ఇచ్చి గెలిపించారో వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి వారు నన్ను నమ్మి ఏదైతే నన్ను గెలిపించడం జరిగిందో దానికి అనుగుణంగానే నేను వాటి యొక్క సమస్యలు కానివ్వండి, డెవలప్మెంట్ విషయంలో కానివ్వండి, అన్ని విధాలా కూడా గెలవడం వరకే పార్టీ గెలిచిన తర్వాత అభివృద్ధి కోసం ఖచ్చితంగా నేను పోరాటం చేయడం జరిగింది. నిధులు కూడా తీసుకుని రావడం జరిగింది. మా నా ఇరవై నాలుగో వార్డు లోపల కోటి ఐదు లక్షల పనులను ఇప్పటి వరకు చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ప్రస్తుతం ఇంకా పనులు నడుస్తూనే ఉన్నాయి. నా టర్మ్ అయిపోయిన తర్వాత కూడా నా వార్డు లోపల ఇంకా అభివృద్ధి పనులు జరుగుతూనే ఉన్నాయి. అట్లాగే ఎంపీ గారి ద్వారా ఇరవై నాలుగో వార్డుకి ఇరవై లక్షల రూపాయల నిధులు కేటాయించి వారు డెవలప్మెంట్కు సహకరించడం జరిగింది. మరి అదే విధంగా నన్ను ఏ విధంగా అయితే నన్ను నమ్మి మరి గెలిపించారో మరి ఒకసారి ఇదే వార్డు నుంచి నాకు అవకాశం రావడం అనేది నా వా వార్డు ప్రజల యొక్క అభిప్రాయం కావచ్చు, ఆ దేవుడి యొక్క ఆశీర్వాదంగా భావించి మళ్ళీ ఇక్కడ నుంచే పోటీ చేస్తున్నాను. నన్ను ఏ నమ్మకంతో అయితే నన్ను గెలిపించారో మరి ఇంకొకసారి కూడా అదే నమ్మకంతో వార్డు ప్రజలందరూ కూడా నన్ను గెలిపించాలి. ఖచ్చితంగా వార్డును మరింత రెట్టింపుగా అభివృద్ధి చేస్తానని వార్డు ప్రజలకు మరి మీకు మరింత ఇంకా అందుబాటులో ఉంటానని తెలియజేస్తున్నాను.